Hi all, welcome back to my channel Mehan jewellary collections అండి. అందరికీ కూడా హాయ్ అండి. అన్న ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. అండ్ ఈ వీడియో వచ్చేటప్పటికి ఇంకొంచెం మంచి ప్రైస్ తోటి లైక్ క్లియరెన్స్ ఎలాగా ఒక వీడియో పోస్ట్ చేద్దాము అన్నట్టు షూట్ అయితే కంప్లీట్ చేశానండి. బట్ ఇది ఫెస్టివల్ ఆఫ్టర్ కానివ్వండి, ఫెస్టివల్ రోజు కానీ అప్లోడ్ అవ్వచ్చు. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో friends, before that give away already ఒక క్లిప్పింగ్ అయితే వీడియో కం షూట్ కంప్లీట్ అయిపోయిందండి. సో సిక్స్ విన్నర్స్ని రివీల్ చేశాను. సో ఆ క్లిప్పింగ్ కూడా ఈ వీడియో బిఫోర్ కానివ్వండి, వీడియో ఆఫ్టర్ కానివ్వండి, డెఫినెట్గా అప్లోడ్ చేస్తాను. అండ్ ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లైక్ నెంబర్ అండ్ మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ బాక్స్లో పిన్ చేసేసేయండి. అండ్ తప్పకుండా ఒక షిప్పింగ్ అయితే యాడ్ అవుతుందండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదు. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో ఫ్రెండ్స్, అండ్ ఫస్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది, మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేసింది. సో మీకు ఐటమ్ అంతా కూడా డిజైన్ చాలా బాగుందండి. ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా మంచి షైనింగ్తో ఉంది. సో లుక్ వైజ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. And beautiful earrings with pusher back అండి. సో మనకి నెక్ సెట్కి రిలేటెడ్గా ఎక్సలెంట్గా ఉంది. So total total set with back chain with earrings very very reasonable price అండి. డెఫినెట్గా మీరు ఎక్కడైనా చూడండి, మూవ్ ఆన్ ప్రైజెస్తో కంపేర్ చేయండి, డెఫినెట్గా four fifty five hundred between తప్పకుండా ఉంటుందండి. సో మనం ఇస్తున్న బెస్ట్ ప్రైజు మీకు బ్యాక్ సైడ్ చైన్తో పాటుగా ఓన్లీ ఫోర్ జీరో నైన్ అండి. చెప్పాను కదండి, బ్యాక్ సైడ్ చైన్ తీసుకోవాలి అంటేనే మీకు డెఫినెట్గా ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ కాస్ట్ ఉంటుందని. సో ఆ విధంగా చూడండి, వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. Only four zero nine plus shipping, total set with earrings with back chain, మంచి మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. లుక్ వైజ్ కూడా మంచి షైనింగ్ అయితే ఉంటుంది. సో ఒకసారి హ్యాండ్లో పెట్టుకొని క్లియర్గా అయితే చూపిస్తాను. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా ఉంది. సో మనకి సైడ్ మూవింగ్ అయితే ఉంటుంది, హ్యాంగింగ్లో ఉన్న ఫ్లవర్ వచ్చేటప్పటికి బ్యాక్ సైడ్ మూవింగ్ అయితే ఉండదు. చాలా బాగుందండి, బ్యూటిఫుల్ పీస్ అంటే బ్యూటిఫుల్ పీస్ అనమాట. వైట్ ఫ్లవర్స్ తోటి లుక్ చాలా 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 బాగుంది. మీకు రియల్గా ఫ్లవర్ షైనింగ్ కానివ్వండి, ఐటమ్ లుక్ కానివ్వండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. సో బ్యాక్ సైడ్ అంతా ఇలా వచ్చేస్తుంది. సో స్టోన్ చూడండి ఎంత మంచి ఫిట్టింగ్ ఉందో. సో బ్యాక్ సైడ్ చైన్ కూడా సేమ్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. అండ్ ఫ్లెక్సిబుల్ ఉందండి, స్టిఫ్ ఉంటుంది అనుకోకండి, చాలా మంచి ఫ్లెక్సిబుల్ కూడా ఉంది పీస్ అయితే. Very very reasonable price. Next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. సో మనకి ఇట్లా మంచి స్టోన్ బ్యాంగిల్స్ అయితే వస్తుంది, మంచి స్టోన్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. లుక్ చాలా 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 ఎక్సలెంట్గా ఉంటుందండి. సో లాంగ్ బై మీకు చాలా, I mean చూడండి, long by sorry long by కానివ్వండి, మీకు జూమ్ బై కానివ్వండి, పీస్ మాత్రం చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. లైక్ మనకి పార్టీ వేర్ యూజ్ చేసుకునేటటువంటి పీసెస్ అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంది. బ్యాంగిల్ మొత్తం మీకు స్టోన్ వచ్చేస్తుందండి, బ్యాంగిల్ మొత్తం స్టోన్ వచ్చేస్తుంది. సో లోపల వైపు కూడా చూపిస్తాను చూడండి, క్లియర్ కదా.
ఒక నిమిషం, లోపల సైడ్ కూడా చూడండి, చాలా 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 ఎక్సలెంట్గా ఉందండి. సో ఇందులో మనకి పింక్ ఉంది, గ్రీన్ ఉంది, వైట్ ఉంది. సో మూడు కలర్ కాంబినేషన్స్ ఉందండి. సో మీకు సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి only for two fifty rupees అండి. Set of two bangles only two fifty rupees. But ఇందులో మీకు only two four two six sizes మాత్రమే అవైలబుల్ ఉందండి. Only two four two six మాత్రమే అవైలబుల్ ఉంది. అండ్ కొన్ని పీసెస్ మాత్రం టూ టూ అవైలబుల్ ఉందండి. కొన్ని పీసెస్ మాత్రం టూ టూ అవైలబుల్ ఉంది. So finally two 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 four two six ఈ త్రీ సైజెస్ అవైలబుల్ ఉంది. యాజ్ యూజువల్గా మనం ప్రతి వీడియోలో మెన్షన్ చేసేదేనండి, మేజర్ ఇష్యూస్ అయితే ఏ ఐటమ్కి కూడా రీచ్ అవ్వదు. If in case ఏదైనా తెలియని మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఏమన్నా మీకు రీచ్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. రిమైన్ కలర్స్ కూడా చూపిస్తాను. Two bangles and green colour అండి, green colour and white colour, three colours కూడా చాలా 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 ఎక్సలెంట్గా ఉందండి. Two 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 four two six ఈ త్రీ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉంది. టూ ఎయిట్ టూ టెన్ ఇందులో స్టాక్ అవైలబుల్ లేదండి. డెఫినెట్గా మీకు గాజు బ్యాంగిల్కి నియర్లీ ఈ బ్యాంగిల్ సూట్ అవుతుంది. బట్ మీకు ఏదైనా డౌట్ ఉంది గాజు బ్యాంగిల్కి ఇమిటేషన్ బ్యాంగిల్కి కొద్దిగా డిఫరెన్స్ ఉంటే ఉండి ఉండొచ్చు అనే డౌట్ ఉంటే మాత్రం మీ బ్యాంగిల్ సైజు నాకు ఒకసారి మీరు సెండ్ చేసేస్తే టేప్తో, సో నేను సెండ్ చేస్తూ మీరు చెప్పిన సైజు మనం సెండ్ చేసే బ్యాంగిల్ సైజు సేమ్ ఉందా లేదా అనేది నేను మీకు ఒక రీసెంట్ అయితే ఒక పిక్ సెండ్ చేస్తానండి. నేను కూడా సేమ్ టేప్ మెజర్తోనే మీకు ఒక పిక్ సెండ్ చేస్తాను. సో మీ బ్యాంగిల్ సైజ్ ఒకసారి నాకు టేప్తో మెజర్తో సెండ్ చేసేసేయండి, నేను మీకు రీసెండ్ చేస్తాను ఒక పిక్. మీరు ఓకే అన్న తర్వాత మూవ్ చేస్తానండి. సో సైజ్ విషయంలో మాత్రం మీకు మీరు ఒకసారి క్లియర్గా అయితే ఎస్టిమేట్ చేసుకొని ఈ సైజ్ పంపించండి అన్నా కూడా పంపిస్తాను. సో త్రీ కలర్స్ కూడా అల్టిమేట్ ఉందండి. ఏ కలర్కి ఆ కలరే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. White, green, pink. So three colours కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. సో ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ పింక్ చేసేసేయండి. Set of two bangles two fifty rupees only. And రీసెంట్గానే స్టాక్ క్లియర్ ఐటమ్ ఒకటి లాంగ్ హారం చూపించానండి గోల్డ్ ఫినిషింగ్లో. బట్ ఏంటి అంటే చాలామంది ఐటమ్ చాలా బాగా నచ్చిందండి. సో కింద పర్ల్స్ అనేది మీరు వేయించి ఇవ్వగలిగితే మేము ఆర్డర్ ప్లేస్ చేసుకోగలుగుతాము, మాకు మేకింగ్ ఐడియా ఉండదు కదా అని చెప్పేసి చెప్పారండి. సో అదే ప్రైస్లో మనం స్టాక్ క్లియర్ ఐటమ్ ఏ ప్రైస్కి అయితే పెట్టామో అదే ప్రైస్లో విత్ మేకింగ్ పర్ల్స్ అండి. సో టోటల్గా లాంగ్ హారము with earrings with thread only six fifty rupees అండి.
Only six fifty rupees. మనకి గోల్డ్ ఫినిషింగ్లో చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. గోల్డ్ ఫినిషింగ్లో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. స్టాక్ క్లియర్ ఐటమ్ కాబట్టి మేబీ ఎక్కడన్నా మీకు స్టోన్ అనేది లుక్ బై కాస్త డిఫరెంట్గా ఉండి ఉండిండొచ్చు. లేదు అంటే ఎక్కడన్నా కొద్దిగా ప్లేటింగ్ వైజ్ కొద్దిగా రిమూవ్ అవ్వడం కానీ, కొద్దిగా బ్లాక్ షేడ్ వచ్చి ఉండడం కానీ అట్లా ఏమన్నా ఉంటే ఉండిండొచ్చండి. సో నేను క్లియర్గా అయితే వాయిస్ ఇస్తున్నాను, మీరు వాయిస్ అయితే స్కిప్ చేయొద్దు. గోల్డ్ ఫినిషింగ్ లైక్ చేసే వాళ్ళు మాత్రం ఈ పీస్ అస్సలు మిస్ చేయొద్దండి. సో ఆల్రెడీ ఒక టూ మెంబర్స్కి అయితే నేను ఈ ఐటమ్ ఆర్డర్ సెండ్ చేసేసాను కూడా. మీకు విడిగా ఈ పర్ల్ అండ్ తీగ కూడా నేను కావాలి అంటే సెండ్ చేసేస్తానండి. సో మీరు ఈజీగా టై చేసేసుకోవచ్చు. అంటే కొరియర్ మూవ్ అయిపోయిన వారు వీడియో చూస్తే వారికి తెలుస్తుంది అని చెప్పేసి చెప్తున్నాను. సో ఐటమ్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ లాంగ్ హారము with ear rings with thread, six fifty rupees only అండి. సో ఇయర్ రింగ్సే చూడండి, మీకు మంచి బిగ్ సైజులో మంచి పార్టీ వేర్గా యూస్ చేయడానికి వీలయ్యేంత లుక్లో అయితే ఉంది. బ్యూటిఫుల్ పుషర్ బ్యాక్ వచ్చేస్తుంది. హారం లుక్ కూడా చూపిస్తాను. మనకి లాకెట్ కూడా మంచి బిగ్ సైజ్ లాకెట్ వచ్చేసిందండి. డబల్ లాకెట్ లాగా మంచి బిగ్ సైజ్ ఆఫ్ లాకెట్ వచ్చేసింది. పర్ల్స్ కూడా వేసేసాం కాబట్టి ఇంకా చాలా మంచి లుక్ అయితే ఉంది. మంచి స్టాక్ క్లియర్ ఐటమ్ అండి. సో మీకు మేబీ ఏదైనా లిటిల్ మేబీ ఏదైనా ఇష్యూ రీచ్ అయినా కూడా ఓకే అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. మ్యాక్సిమం అయితే మేజర్ ఇష్యూస్ మనం యూస్ చేయడానికి వీలవునటువంటి ఇష్యూస్తో అయితే అస్సలు రీచ్ అవ్వదండి. సో పీస్ చాలా బాగుంది. మీకు వితౌట్ థ్రెడ్ ఆర్ చైన్ ఎంత లెంత్ ఉంది అనేది చూపిస్తాను. పీస్ కూడా మీకు స్టిఫ్గా ఏముండదండి. పీస్ కూడా మంచి ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. చాలా మంచి ఫ్లెక్సిబుల్ కూడా ఉంది చూడండి ఐటమ్. మీకు వితౌట్ బ్యాక్ చైనే twenty two twenty two and half inches అయితే ఉందండి. సో బ్యాక్ సైడ్ ఒకవేళ మీరు చైన్ తీసుకున్నా కూడా four to five inches increase అవుతుంది కాబట్టి లెంత్ అనేది చాలా హైలైట్ అండి. నేను without chain or thread length అయితే చెప్పాను. Only only six fifty rupees అండి. చాలా గ్రాండ్గా ఉంటుంది వేర్ చేసినా కూడా మీకు ఐటమ్ అనేది. ఐటమ్ మనకేంటి అంటే ప్యాకెట్స్లో ఉండి ఉండి కొద్దిగా బ్లాక్ లుక్ కనిపించ కనిపిస్తే కనిపించవచ్చు అని చెప్పాను కదండి. సో బ్యాక్ సైడ్ అయితే మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. అంటే స్టోన్స్ అట్లా ఏం లేదు కాబట్టి మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఫ్రంట్ కూడా మీకు బాగా జూమ్లో చూస్తే మ్యాక్స్ అర్థం అవ్వచ్చు. లాంగ్ బై అయితే మ్యాక్సిమం అర్థం అవ్వదు. చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది ఐటమ్ అయితే మాత్రం. చాలా మంచి ఎలిగెంట్ లుక్లో ఉంటుందండి. చాలా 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 బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
సో మనకి ఫినిషింగ్ వైజ్ చూసుకుంటే మంచి మెహందీ ఫినిషింగ్ లుక్ లాగా వచ్చేసింది. సో బ్యాక్ సైడ్ చైన్ అయితే మీకు మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుందండి. సో పీస్ మాత్రం చూడండి, ఫుల్ ఆఫ్ స్టోన్ కాంబినేషన్ వచ్చేసిందండి. మీకు పీస్ అంతా కూడా ఫుల్ ఆఫ్ స్టోన్ అయితే వచ్చేసింది. చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. ఇందులో వచ్చేటప్పటికి మీకు ఇక్కడ స్టోన్ చేంజ్ అవుతుందండి. సో గ్రీను, పింక్ అట్లా స్టోన్ చేంజెస్తో కూడా అవైలబుల్ ఉంది. సో నేను ఓవరాల్గా కలర్ చేంజెస్ ఏముంది అనేది చూపిస్తాను. బట్ ఒక పీస్ అయితే నేను చాలా క్లియర్గా చూపిస్తున్నాను. సో మీరు ఏ ఐటమ్ కావాలి అన్నా కూడా విత్ ప్రైస్ అయితే స్క్రీన్ షాట్ పెట్టండి. Total set only four double nine అండి. Only four double nine plus shipping. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Only four double nine plus shipping. Piece అయితే ఒకసారి క్లియర్గా చూపిస్తాను. సో ఇయర్ రింగ్స్ లుక్ కూడా చూడండి ఎంత బాగుందో. రియల్గా స్టోన్ అయితే మాత్రం చాలా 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 మంచి షైనింగ్ లుక్తో ఉందండి. సో మీకు హ్యాంగింగ్లో కూడా మూవింగ్ వచ్చేసింది టాప్స్ అనేవి. సో బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడండి, ఫినిషింగ్ వైజ్ చాలా చాలా బాగుంది. ఐటమ్ లుక్ వైజ్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అసలు. సో చాలా ఫ్లెక్సిబుల్గా కూడా ఉందండి, చాలా మంచి ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంది. బ్యాక్ సైడ్ చైన్ అయితే మీకు మంచి మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. పీస్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడండి. కొంచెం హెల్దీ నెక్ ఉంటే మాత్రం ఈ నెక్ సెట్స్ అన్నీ కూడా మీరు ఒకసారి లెంత్ అనేది లైక్ ఇక్కడ ఉన్న బ్రాడ్నెస్, ఇక్కడ ఉన్న లెంత్ పట్టి ఒకసారి ఎస్టిమేట్ చేసుకోండి. ఎక్స్ట్రా లింక్స్ ఏమన్నా అవసరమైనా కూడా యాడ్ చేయించుకోండి. పీస్ మాత్రం రియల్గా చాలా మంచి ఎలిగెంట్ లుక్ అయితే ఉందండి. సో ఇందులో ఉన్న స్టోన్ చేంజెస్ చూపిస్తాను. విత్ బ్యాక్ చైనేనండి. మీకు neck set total with back chain four double nine only. Stone changes ఉంది అన్నాను కదండి, సో అందుకోసం చూపిస్తున్నాను. రియల్గా మాత్రం పీస్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇందులో మీరు ఏ సెట్ అయినా తీసుకోండి. Neck set with earrings with back chain only four double nine plus shipping. So ఇంకొక ఫోర్ డిఫరెన్సెస్ అండి. సో సారీ ఇంకొక త్రీ డిఫరెన్సెస్ అనమాట. సో మీకు ఐటమ్ డిజైన్ అంతా కూడా సేమ్ టు సేమ్ వస్తుందండి, బట్ స్టోన్ చేంజెస్ ఉంటుంది. మీకు లాకెట్లో స్టోన్ చేంజ్ అయింది అంటే ఇయర్ రింగ్లో కూడా డెఫినెట్గా స్టోన్ చేంజ్ అవుతుంది. మీరు ఏ సెట్ అయినా తీసుకోండి, బ్యాక్ సైడ్ చైన్తో పాటుగా ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి. మంచి బెస్ట్ ప్రైస్ అంటే బెస్ట్ ప్రైస్ అనమాట. చాలా మంచి ప్రైస్లో వచ్చేస్తుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ కాంబో అండి, చాలా చాలా బాగుంది. మీకు లా long short earrings with thread వస్తుందండి. సో చాలా బాగుంటుంది. రెడ్ మ్యాట్ అయితే కాదు, మీకు లుక్ వైజ్ కొద్దిగా మంచి షైనింగ్లో ఉంటుందండి. ఫినిషింగ్ వైజ్డ్ లుక్ వైజ్డ్ మంచి షైనింగ్ అయితే ఉంటుంది. సో మీకు హారం అంతా చూసుకోండి, స్టోన్ ఫ్లవర్స్ వచ్చేస్తుంది. లుక్ అనేది చాలా బాగుంటుందండి. సో పర్సనల్లీ ఈ పీస్ కూడా నాకైతే ఒక నా కోసం హోల్డింగ్లో కూడా ఉంది. నేను స్టార్టింగ్లోనే తీసేసుకున్నాను. సో అంత మంచి లుక్ ఉంటుందన్నమాట.
చాలా చాలా బాగుంది. మీకు short long ear rings with thread వస్తుంది. సో లెంత్ అనేది మీ మెజర్ని బట్టి మీకు షార్ట్ పీస్ అనేది చౌకర్ లెంత్ ఉంటుందా, మినీ లెంత్ ఉంటుందా అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఒకసారి ఓవరాల్గా షార్ట్ ఎంత ఉంది, లాంగ్ ఎంత ఉంది అనేది చూపిస్తాను. టోటల్ సెట్ విత్ థ్రెడ్ అండి, ఓన్లీ ట్రిపుల్ నైన్. మీకు డెఫినెట్గా ఇంత మంచి స్టోన్ ఫినిషింగ్తో ఉన్నటువంటి పీస్ అనేది డెఫినెట్గా మీకు అబౌవ్ థౌజండ్ తప్ప బిలో థౌజండ్ అయితే ఉండదండి. సో మనం ఇస్తున్న best price triple nine only అండి. మీకు లాంగ్ అండ్ షార్ట్కి రెండింటికి కూడా థ్రెడ్ వస్తుంది. Long short ear rings with thread triple nine plus shipping అండి, triple nine plus shipping. So ఓవరాల్గా వీడియో మొత్తంలో మేబీ ఏదన్నా మీకు మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఏదన్నా రీచ్ అయినా పర్లేదు అంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. మేజర్గా అయితే ఏ ఇష్యూస్ కూడా ఉండదండి. ఎందుకంటే మనకి ఎన్ని పార్సిల్స్ ఉన్నా కూడా ప్రతి పార్సిల్ డెఫినెట్గా మీకు నీట్ చెకింగ్తోనే వస్తుంది. సో మనకి కనిపించని ఇష్యూ కూడా ఏమన్నా రీచ్ అవుతుందేమో అనే ఇంటెన్షన్ తోటే ఇది ఒక వర్డ్ యూస్ చేయడమే. సో హ్యాండ్లో పెట్టుకొని ఒకసారి క్లియర్గా చూపిస్తాను. ఇయరింగ్ లుక్ అయితే ఇలా వచ్చేసింది చూడండి, చాలా బాగుంది ఇయరింగ్ లుక్. మీకు టోటల్గా హా హారం లుక్ కానివ్వండి, షార్ట్ పీస్ లుక్ కానివ్వండి, చాలా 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 బాగుంటుంది ఐటమ్ అయితే మాత్రం. సో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ ఉండొచ్చు అన్నాను కదండి. సో ఇక్కడ చూడండి, ఇయర్ రింగ్లో మనకి మ్యాక్స్ ఒక స్టోన్ మాత్రం, మిగతా స్టోన్స్ అంత షైనింగ్ అయితే లేదు. సో అలాంటివి ఏమన్నా ఉంటే ఉండిండొచ్చు అని మనం ఒక రిక్వెస్ట్ నోట్ పాస్ చేయడమేనండి. సో ఇది వచ్చేటప్పటికి మీకు షార్ట్ పీసు, మీ నెక్ మెజర్ని బట్టి మినీనా చౌకర్ లెంత్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మినీ లెంత్ కంటే కొంచెం ఎక్కువ అనేది ఉంటుంది. సో మీకు బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్ వచ్చేస్తుంది. పీస్ మాత్రం చాలా చాలా బాగుంది. లాంగ్ కూడా చూపిస్తాను. మీరు హిప్ బెల్ట్గా కూడా యూస్ చేసుకోవచ్చండి, అంత మంచి ఫ్లెక్సిబుల్ ఉంటుందన్నమాట ఐటమ్ అనేది. సిస్టర్స్ వేర్ చేయాలి అన్నా కూడా లాంగ్ ఒకరు షార్ట్ ఒకరు వేర్ చేయొచ్చు. మామ్ అండ్ డాటర్కి కూడా బాగుంటుందండి. ఎందుకోసం అంటే ఒక పెయిర్ ఇయర్ రింగ్సే కాబట్టి మ్యాక్సిమం మనం కిడ్స్కి కొంచెం పెద్ద ఇయర్ రింగ్స్ అనేవి ప్రిఫర్ చేయకపోతే, సో షార్ట్ తను వేర్ చేసిన లాంగ్ మీరు వేర్ చేయొచ్చు. సో చాలా బాగుంది కాంబో అయితే మాత్రం, మంచి ప్రైస్ అండి, ట్రిపుల్ నైన్ ఓన్లీ.